బ్రహ్మ శివాయ సదా శివ. భజంత్రీలు గట్టు మేళం చేయాలా? ఓం ఓం తచ్చం వృణీమహే యజ్ఞాయ దైవీ స్వస్తిరస్తు నః. చతుష్పదే సహస్రశీర్షా పురుషః సహస్రపాదం విశ్వలో శ్రీరామ్. నిదానంగా ఒకరింత ఒకరు వరుస క్రమంలో వచ్చి పోయాలమ్మా నీళ్లు. ఇప్పుడే పోయండి, చెప్పేది వినండి, ఇంకా సమయం ఉంది. నిదానంగా పోయాలి, తోసుకోవద్దు. మనం మామూలుగా ఏదన్నా తీర్థయాత్రలో పోయినప్పుడు చిలుకలు కొనుక్కొచ్చుకుంటాం. మామూలుగా వేకుడు తాళాలు చిలుకలు అని తెస్తాము. ఆ చిలుక తోక కొరికినా తీయగానే ఉంటది, మూతి కొరికినా తీయగానే ఉంటది. చిలుకంతా ముందర నుంచి పోసినా అదే పుణ్యం, వెనక నుంచి పోసినా అదే పుణ్యం, ఐదు నిమిషాలు ఆగి పోసినా అదే పుణ్యం. కాబట్టి తోసుకోవద్దు, నెట్టుకోవద్దు, ఒకరి బిందెలు గుంజుకోవద్దు, మీ బిందెలు మీరే పోయాలా. ఇక్కడ పోసిన తర్వాత, ఇక్కడ నీళ్లు పోసిన తర్వాత మగ పిల్లలు, యూత్ పిల్లలు అందరూ కూడా మళ్ళీ ఆ బిందెలు తీసుకోండి. ఆ యొక్క ధ్వజస్తంభానికి నూట ఎనిమిది బిందెలకు తగ్గకుండా, వెయ్యి ఎనిమిది బిందెలకు పెరగకుండా మళ్ళీ ఆ జల ధ్వజస్తంభం మీద నీళ్లు పోయాలి. మీ తల్లిలో అక్క చెల్లో తెచ్చిన బిందె తీసుకొని మీరందరి పిల్లలు ధ్వజస్తంభం మీద నీళ్లు పోయాలి. అర్థమైంది కదా? నిదానంగా పోయండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. పడతారు, అక్కడ చూసుకోవాలి మీరు, జారుతారు, మీరు ఎక్కువ జారుతారు, అలా జారుతారు, అలా జారుతారు. నిదానంగా పోయండి అమ్మా. జారుతారని చెప్తున్నా, పట్ట మీద నిలబడకండి, జారుతారు. వాళ్ళు వినకపోతే కింద పడతారు. మరి ధ్వజస్తంభం మీద నీళ్లు పోయాలి. ఆ బిందెలు తీసుకొని ధ్వజస్తంభం మీద పోయాలి. మగవాళ్ళందరూ అక్కడ ఉండొద్దు, ఎవరు ఆడోళ్ళదా కార్యక్రమం. మగవాళ్ళంతా వెనక్కి రండి. ధ్వజం మీద పోయాలి. భజంత్రి ధ్వజం.
చేసుకోవాలి ధ్వజస్తంభానికి కూడా.
నమస్తే వాయో.